నమస్కారం అండి, మేము Reflection News నుంచి వస్తున్నాము. మొన్న పహల్గామ్లో అటాక్ జరిగింది కదా, టెర్రర్ అటాక్ జరిగింది కదా, ఇది హిందువుల మీద అటాక్గా భావించవచ్చా, భారతదేశం మీద అటాక్గా భావించవచ్చా?
ఇప్పుడు జరిగినటువంటిది అంటే హిందువుల మీదనే జరిగినట్టుగా మాకు అనుమానాలు. అది
టెర్రరిస్టుల మీద మోదీ గారు తీసుకుంటున్న నిర్ణయాలు మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయండి. ఇంతకంటే మాకు హ్యాపీగా ఉంది modi గారిది.
పాకిస్తాన్ యుద్ధం ప్రకటిస్తుందన్న వార్తలు వచ్చినప్పుడు మీకేమనిపించింది? యుద్ధం చేస్తే బాగుంది అనిపించిందా, వద్దనిపించిందా, చేయకుంటే బాగుందని అనేసి అనిపించిందా?
మాకు యుద్ధం జరగడం వల్ల చాలా ధైర్యంగా మంచిగా అనిపించారు. మేము అనుకున్న కోరిక నెరవేర్చినట్టుగా మాకు వచ్చారు.
అంటే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటే మన కాశ్మీర్లో చాలా వరకు పాకిస్తాన్ వాళ్ళు ఆక్రమించుకున్నారు కదా, నెహ్రూ గవర్నమెంట్లో చాలా వరకు ఆక్రమించుకున్నారు కదా.
ముందు ముందు మనం మనది మనం సాధించుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయని కోరుకుంటున్నాం.
అంటే ఈ ఇప్పుడు ఇప్పుడు సన్నివేశంలో ఇప్పుడు సాధించుకోవచ్చు అనేసి మీరు భావిస్తున్నారు?
సాధించుకోవచ్చు, పక్కా సాధించుకోవచ్చు.
హిందువుల మీద జరిగింది అనుకోవచ్చా, భారతదేశం మీద జరిగింది అనేసి అనుకోవచ్చా?
హిందువుల మీద జరిగింది.
ఓకే అండి, ఈ పీఓకే ఉంది కదా, పీఓకే ఈ సన్నివేశంలో పీఓకేని భారత్ ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోగలదనేసి మీరు భావిస్తున్నారా?
Hundred percent
hundred percent చేసుకోగలుగుతారు. ఓకే అండి, ఇప్పుడు పాకిస్తాన్ గవర్నమెంట్ అంటే యుద్ధం ప్ర యుద్ధం చేస్తామనేసి ప్రకటించింది కదా, అప్పుడు ప్రకటించినప్పుడు మీరు ఏమనుకున్నారు? అంటే యుద్ధం జరిగి జరిగితే బాగుందని అనుకున్నారా, అంటే యుద్ధం జరగకుండా ఉంటే బాగుందనేసి మీరు భావించారు అప్పుడు?
యుద్ధం జరిగిన తర్వాత యుద్ధం జరగాలి, పాకిస్తాన్ స్వాధీనం చేసుకోవాలని మా యొక్క కోరిక. యాభై సంవత్సరాలుగా నెరవేరిన కోరిక narendra modi ఆధ్వర్యంలో పిఓకే స్వాధీనం అవుతుందని నేను భావిస్తున్నాను. ఒక హిందువుగా, ఒక భారతదేశ పౌరుడిగా నేను హిందూయిజంగా భావిస్తున్నాను.
ఓకే అండి, ఇప్పుడు modi గారు టెర్రరిస్టుల మీద తీసుకున్న చర్యల మీద మీ అభిప్రాయం చెప్పండి.
గుడ్ డిసిషన్, మంచి డిసిషన్ తీసుకున్నారు. ప్రజలకు అక్కడ నష్టం జరగకుండా ఇక్కడ జరగకుండా ఓటి పుట్టి టెర్రరిస్టుల మీద ఆటంకం జరిగింది కాబట్టి మంచి డిసిషన్ తీసుకున్నారు.
ఓకే అండి, ఇప్పుడు ఒక జవాను బార్డర్లోకి వెళ్ళి జవాను చనిపోతారు కదా, జవాన్ చనిపోయినప్పుడు వాళ్ళ వాళ్ళ కుటుంబం మొత్తము అసలు అంటే చాలా బాధాతప్త హృదయంతో ఉంటుంది. ఇలా ఇలాంటప్పుడు మనము అంటే మన సామాన్య ప్రజలుగా ఇలాంటప్పుడు వాళ్ళకి ఏం మనం చేయ చేయాలనేసి భావిస్తున్నారు?
ఈరోజు చనిపోయడానికి సమస్య కాదు, ప్రతిరోజు మనం గుండెల మీద నిద్రపోతున్నాం అంటే సైనికుల వల్లనే.
अभी पहलगाम पर जो हमला हुआ टूरिस्टों के ऊपर, वो हिंदुओं के ऊपर हमला सोच सकते हैं या भारत देश के ऊपर?
वो भारत देश के ऊपर हुआ, जो भी हुआ गलत हुआ।
ఇది ఖచ్చితంగా హిందువుల మీద జరిగిన దాడిగానే ప్రకటించవచ్చండి.
ఓకే అండి, modi గారు terrorism మీద తీసుకుంటున్న చర్యలు మీకు ఎలా అనిపిస్తుంది?
ఆ, చాలా బాగా తీసుకుంటుండ్రు. ఇలాంటి గవర్నమెంట్ మనకు కూడా కావాల్సింది. ఇంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఇలా లేదు. modi గారు వచ్చినాకనే సర్జికల్ స్ట్రైక్ వన్ టూ, మళ్ళీ ఇది కూడా ఆపరేషన్ సింధూర్ లాంటివి జరుగుతున్నాయి.
ఓకే అండి, ఈ నేపథ్యంలో పిఓకేని మన భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకోగలదనేసి మీరు భావిస్తున్నారా?
చేసుకోవాలి అలా అనుకుంటున్నాను, కానీ ఇప్పుడైతే సీజ్ ఫైర్లో ఉంది కదా.
ఓకే అండి, ఇంకా మన భారత భారతదేశం ఉగ్రవాదుల పైన ఎటువంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందనేసి మీరు భావిస్తున్నారు?
భయమవుతుంది నాకు, భయమవుతుంది నాకు.
పహల్గామ్లో టూరిస్టుల మీద జరిగిన అటాక్ని హిందువుల మీద జరిగిన అటాక్గా చూడొచ్చా, భారతదేశం మీద జరిగిన అటాక్గా చూడొచ్చా అండి?
తెలియదండి, చాలామంది ఇండియా మీదే అనేసి అనుకుంటున్నారు. తెలియదండి, చాలామంది ఇండియా మీదే అనేసి అనుకుంటున్నారు. అంటే మన ఉన్నారు కదా పాకిస్తాన్ వాళ్ళు ఇట్లా వెళ్ళి అటాక్ చేశారనేసి ఆ విధంగా కూడా అనుకోవచ్చు.
చాలామంది అనుకోవడం కాదండి, మీరేమనుకుంటున్నారు? హిందువుల మీద జరిగింది అనుకుంటున్నారా, భారతదేశం మీద జరిగింది అనుకుంటున్నారా?
భారతీయుల మీద అనుకో
మరి ఆ అటాక్లో కేవలం హిందూస్ని మాత్రమే చంపారు కదండి. హిందూస్ మాత్రమే ప్యాంటు తీసి మరీ చెక్ చేసి కేవలం హిందూస్ని మాత్రమే చంపారు కదండి. మరి ఎలా హిందువుల మీద అటాక్ కాదు అనేసి మీరు భావిస్తున్నారు?
ఇండియన్స్ మీదే పగబట్టి ఆ విధంగా ఏదైనా చేసి ఉండొచ్చు.
ఇది వాస్తవంగా చెప్పాలంటే కేవలం హిందువుల మీదనే హిందువుల మీదనే దాడి జరిగిందని స్పష్టంగా క్లియర్గా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మనం చూసుకోవచ్చు, పహల్గాం దాడిలో మన ముస్లిమా హిందూ అని అడిగారు. ముస్లిం అంటే కల్మా చెప్పండి అని చెప్పేసి వాళ్ళు అడిగారు. ఎవరైతే కల్మా చెప్పిరో వాళ్ళకి ఎటువంటి అటాక్స్ లేవు. ఎవరైతే హిందూ ఉన్నారో వాళ్ళపైన ఏకే ఫార్టీ సెవెన్తో ఇమీడియట్గా షూట్ షూట్ చేసేసారు. షూట్ చేయడం వల్ల పాపము చాలామంది టూరిస్టులు, మామూలుగా అక్కడ వచ్చినటువంటి టూరిస్టులు ఈ దాడి చేయడం వల్ల చనిపోయారు. చనిపోయినటువంటి అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్ చూస్తే విత్ ఇన్ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి ఇండియన్ ఆర్మీ అనేది అక్కడ చేరుకుంది. ఆ చేరుకున్నాక ఈ ఎంతమంది టెర్రరిస్టులు వచ్చారు? నలుగురు నుంచి ఐదు మంది వచ్చారు. వచ్చినప్పుడు మరి వాళ్ళు పారిపోయారు కదా, మరి పారిపోయినప్పుడు వాళ్ళు ఎట్లా వచ్చారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపలికి ఎట్లా వచ్చారు? మరి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ లేదా దీనిపైన? రెండోది వచ్చి ఇన్ కేస్ వాళ్ళు వచ్చినా కూడా, ఆర్మీ వచ్చినా కూడా మళ్ళీ ఎందుకు వాళ్ళు వాళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోలేదు? వాళ్ళు చూ చుట్టుముట్టు చూస్తే వెహికల్స్ అనేది రావు. వాళ్ళు వస్తే గుర్రాల ద్వారానే రావాలా. గుర్రాలైనా కూడా పరిగెత్తడానికి లేవు. ఆ రోడ్డు ఆ సరౌండ్ చూసినా కూడా వాస్తవంగా వాళ్ళు ఎన్ని కిలోమీటర్లు నడుస్తారు మా అంటే, ఇన్ కేస్ అక్కడ దాడి చేసినా కూడా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో వాళ్ళు మా అంటే ఒక త్రీ కిలోమీటర్స్ అన్నా లేదంటే ఫైవ్ కిలోమీటర్స్ అన్నా వెళ్తారు. అది ఎందుకు దానిపైన మన సర్కార్ అనేది ఎందుకు వాళ్ళ మీద యాక్షన్ అనేది తీసుకోలేదు? ఇంతమంది ఇరవై ఏడు మంది దాకా చనిపోయారు, ఇరవై ఏడు మంది చనిపోయారు, అది చాలా బాధాకరమే. రెండోది వచ్చి మూడోది వచ్చి ఇప్పుడు ఒకటే ఈ సింధూర్ అనే ఆపరేషన్ చాలా సంతోషంగా ఉంది. సింధూర్ అనే ఆపరేషన్ జరిగింది వాస్తవమే, కానీ సింధూర్ అనే ఆపరేషన్లో ఎంతమంది ఉగ్రవాదులు చనిపోయారు, ఎన్ని ఉగ్రవాదుల సంస్థలు అనేది దానిపైన కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. బట్ ఒకటి ఏంటంటే ఇప్పుడు మనకు సింధూర్ అనే ఆపరేషన్ ఎప్పుడైతే ఇది ఈ రకంగా జరిగిందో, ఇది ఇమ్మీడియట్గా సింధూర్ అనే ఆపరేషన్ ఆగింది. ప్రస్తుతానికి ఇప్పుడు ఏం పీస్ఫుల్గా ఉంది అని అని అంటున్నారు. అది రియలా లేకపోతే ఏందా అనేది దాని మీద కూడా ఒక క్లారిటీ లేదు మనకు.
మన రిఫ్లెక్షన్ సనాతన కాన్క్లేవ్ మీరు అందరూ చూసే ఉంటారు, చాలామంది ఇంకా చూడని వాళ్ళు కూడా ఉంటారు. మన రిఫ్లెక్షన్ ప్రోలో రిఫ్లెక్షన్ సనాతన కాన్క్లేవ్కి సంబంధించిన అన్ని వీడియోస్ కూడా మనం పోస్ట్ చేస్తూ ఉన్నాము. మీరు ఖచ్చితంగా రిఫ్లెక్షన్ ప్రోని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మన రిఫ్లెక్షన్ మెయిన్ ఛానల్ డిమానిటైజ్ అయ్యే సంవత్సరం అవుతుంది. మనకు యూట్యూబ్ నుంచి ఒక్క రూపాయి కూడా వస్తలేదు. నేను చాలాసార్లు మీకు చెప్తూ ఉంటాను, మీరు ఒక్క రూపాయి పంపుర్రి, నేను వంద రూపాయల అవుట్పుట్ చూపిస్తాను అని చెప్పేసి. అండ్ రిఫ్లెక్షన్ సనాతన కాంక్లేవ్ మన ఆఫ్టర్ డిమానిటైజేషన్ కూడా యూట్యూబ్ నుంచి మనకు ఒక్క రూపాయి రాకుండా కూడా చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏ స్థాయిలో చేసినామో మీరు అందరు చూస్తున్నారు. అండ్ మీ అందరి సహకారం వల్ల చాలా అద్భుతంగా హిట్ అయింది. అండ్ ప్రతి వీడియో కూడా మనం పోస్ట్ చేస్తాం అనమాట. ఫేస్బుక్లో కూడా లక్షల మంది చూస్తున్నారు. ఎట్ the same time యూట్యూబ్లో మనం కొత్త ఛానల్లో పెడుతున్నాం రిఫ్లెక్షన్ ప్రో. సో కొంత వ్యూయర్షిప్ తక్కువగా ఉంది, ఎందుకంటే స్ప్రెడ్ అవ్వట్లేదు. సో మీరందరూ కూడా దాన్ని చూసి మీకు తెలిసిన వాళ్ళకి పంపే ప్రయత్నం చేయండి, ఎందుకంటే దాంట్లో చాలా అద్భుతమైనటువంటి కంటెంట్ మనం ఇచ్చాము. అండ్ మీ సహాయ సహకారాలు నాకు చాలా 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 ఇంపార్టెంట్ అండి. ప్లీజ్ మనకి మీరు మేము చేస్తున్నటువంటి వర్క్ బాగుంది అనుకుంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలి. Please support.